తిరిగి నారదుడు ఇట్లనెను, భగవన్, దేవి యొక్క కనురెప్పపాటుతో బ్రహ్మ ఆయువు సమాప్తమగునని మీరు నుడివిరి. ఆ స్వామి సత్తా శూన్యమగుటయే ప్రాకృతిక ప్రళయమని చెప్పబడును. ఆ సమయమున పృథివీ అదృశ్యరాలగును. సకల విశ్వము జలమునందు మునిగిపోవును. సమస్తము పరబ్రహ్మ పరమాత్మయందు విలీనమగును. ఆ సమయమున పృథివీ ఎచ్చట దాగి ఉండును. తదుపరి సృష్టి సమయమున ఆమె మరలా ఎట్లు ప్రకటితయగును? ధన్యురాలు, మాన్యురాలు, సమస్తమునకు ఆశ్రయదాత, విజయశాలినియగు సౌభాగ్యము మరలా ఆమెకెట్లు ప్రాప్తించును? ప్రభు, ఇప్పుడు మీరు మంగళమయమగు పృథివీ ఆవిర్భావ చరిత్రను దయతో నాకు వినిపింపుడు అనెను. అప్పుడు నారాయణుడు ఇట్లు చెప్పెను, నారద, సృష్టులన్నిటి ఆరంభమున ఆదిశక్తి భగవతి జగదంబయే అఖిల జగత్తును సృజించెను. ప్రళయ సమయమున సకల ప్రాణులను ఆమెలోనే విలీనమగును అని శృతి చెప్పును. ఇప్పుడు పృథివీ యొక్క జన్మ వృత్తాంతమును వినుము. ఆదరణీయురాలగు ఈ పృథివీ మధుకైటభుల మేధస్సుతో ఆవిర్భవించినదని కొందరు చెప్పుదురు. ఆ దైత్యుల జీవితకాలమునందు ఈ పృథివీ స్పష్టముగా కనిపించలేదు. వారు మరణించగా వారి నుండి మేధస్సు వెలువడెను. అది సూర్యుని తేజస్సుతో ఎండిపోయెను. కనుక ఈ పృథివీకి మేదిని అని పేరు వచ్చెను. ఈ అభిప్రాయమును స్పష్టముగా వినుము. మొట్టమొదట అన్ని చోట్ల జలమే జలము దృష్టిగోచరించు చుండెను. పృథివీ నీటితో కప్పబడి ఉండెను. మేధస్సును ఆ జలము కేవలము స్పృశించెను. అందువలన ప్రజలు దానిని మేదిని అని పిలువసాగిరి. ఇప్పుడు పృథివీ యొక్క సార్థక జన్మ ప్రసంగము వినిపించెదను వినుము. ఈ చరిత్ర సకల మంగళములను ప్రసాదించదగును. నేను పుష్కర క్షేత్రమున ఉంటిని. అప్పుడు మహానుభావుడగు ధర్ముని నోటి నుండి వినిన దానిని నీకు తెలిపెదను. మహావిరాట్ పురుషుడు అనంతకాలము నుండి నీటిలో విరాజమానుడై ఉండెను. ఇది స్పష్టము. సమయానుగుణముగా అతనిలో సర్వవ్యాపియగు సమిష్టి మనస్సు ప్రకటితమయ్యెను. మహావిరాట్ పురుషుని రోమకూపములన్నీయును అతనిని ఆశ్రయించియే ఉన్నవి. ఆ రోమకూపముల నుండియే ఈ పృథివీ బయటకు వచ్చినది. ఆ రోమకూపములన్నింటి నుండి ఒక్కొక్కటిగా ఈ పృథివీ జలములతో కూడి మాటిమాటికి ప్రకటితయై దాగికొనుచుండెను. సృష్టి సమయమున ప్రకటితయై జలముల నుండి వెలువడి స్థిరముగా నుండి ప్రళయకాలమున దాగి ఉండి జలములలోనికి ప్రవేశించుట దీని నియమము. అఖిల బ్రహ్మాండమునందు ఇది విరాజిల్లుచుండును. వనములు, పర్వతములు దీని సౌందర్యమును పెంపొందించుచుండును. ఇది 7 సముద్రములతో చుట్టుకొని ఉన్నది. సప్తద్వీపములు దీని అంగములు. హిమాలయము, సుమేరు మొదలగుగా గల పర్వతములు, సూర్యచంద్రాదులు, అటులనే గ్రహములు దీనిని సదా సుశోభితము చేయుచుండును. మహావిరాట్ ఆదేశానుగుణముగా బ్రహ్మ, విష్ణువు, శివుడు మొదలగు దేవతలు ప్రకటితులై సమస్త ప్రాణులు ఈ భూమి మీద నివసించెదరు. పుణ్యతీర్థములు, పవిత్ర భారతదేశము వంటి దేశములు సంపన్నములగు సదవకాశమును కలిగి ఉండును.
ఈ పృథివీ బంగారుతో కూడిన భూమి. దీని మీద 7 స్వర్గములు కలవు. నిమ్న భాగమున సప్త పాతాళములు కలవు. పైన బ్రహ్మలోకము కలదు. బ్రహ్మలోకమునకు పైన ధ్రువలోకము కలదు. నారద, ఈ పృథివీ మీద సకల విశ్వము నిర్మింపబడెను. నిర్మింపబడిన సకల విశ్వము నస్వరము. ప్రాకృత ప్రళయ సమయమున బ్రహ్మ కూడా వెళ్ళిపోవును. ఆ సమయమున కేవలము మహావిరాట్ పురుషుడే విద్యమానుడై ఉండును. సృష్ట్యారంభముననే పరబ్రహ్మ శ్రీకృష్ణుడు వీరిని ప్రకటించి ఈ కార్యమును నియమించును. సృష్టి ప్రళయములు ప్రవాహముల వలె నిత్యములు. వీటి క్రమము నిరంతరము కొనసాగుచుండును. వీరు సమయానుకూలముగా నియంత్రించు అదృష్టశక్తి ఆధీనమున ఉందురు. ప్రవాహ క్రమమున పృథివి కూడా నిత్యము. వరాహకల్పమునందు ఇది మూర్తిమంతమై విరాజమానయై ఉండును. సకల దేవతలు ఈమెను పూజించిరి. మునులు, మనువులు, గంధర్వులు, బ్రాహ్మణులు అందరూ ఈ పూజయందు పాల్గొనిరి. ఆ సమయమున భగవంతుడు వరాహావతారమెత్తెను. ఈ పృథివీ ఆ స్వామికప్పుడు పత్ని అయి విలసిల్లెను. ఈమెకు మంగళుడు అను కుమారుడు ఉదయించెను. మంగళునకు ఘటేశుడు జన్మించెను. అప్పుడు నారదుడు ఇట్లడిగెను, ప్రభు, దేవతలు వరాహకల్పమునందు పృథివిని ఏ రూపమున పూజించిరి? అందరికిని ఆశ్రయమునొసగు ఈ సాధ్వీదేవి ఆ కల్పమునందు అందరూ పూజించుచుండిరి. ఈ మూల ప్రకృతియే పంచీకరణ మార్గము నుండి ప్రకటిత అయ్యను. భగవన్, క్రింది లోకములు పైలోకములందు వివిధ పూజల విధానమును, కళ్యాణప్రదమగు మంగళుని ప్రసంగమును విస్తృతముగా దయచేసి తెలుపుము. అప్పుడు నారాయణుడు ఇట్లనెను, నారద, అది చాలా కాలము క్రిందటి విషయము. ఆ సమయమున వరాహకల్పము జరుగుచుండెను. బ్రహ్మ స్తుతించగా భగవంతుడగు శ్రీహరి హిరణ్యాక్షుని వధించి పృథివిని రసాతలము నుండి బయటకు తెచ్చెను. తటాకమునందు కమలపత్రము వలె ఆ జలము మీద ఆ స్వామి ఈ పృథివిని ఉంచెను. దాని మీదనే కూర్చొని బ్రహ్మ మనోహరమైన సకల విశ్వమును సృజించెను. పృథివికి అధిష్టాత్రీదేవి పరమ సౌందర్యముతో శోభిల్లుచుండెను. ఆ దేవిని చూసి భగవంతుడగు శ్రీహరి మనస్సులో ఆమెను ప్రేమించవలనన్న భావము జనించెను. అందువలన భగవంతుడు వరాహ రూపమును దాల్చెను. ఆ స్వామి కోటాను కోట్ల సూర్యుల వలె వెలుగొందుచుండెను. పరమసుందరి పృథ్వీదేవి రతీదేవి వలె శోభిల్లుచుండెను. ఆ స్వామి ఆమెతో ఒక దివ్య సంవత్సరము ఏకాంతమును గడిపెను. తదుపరి ఆ స్వామి సౌందర్యవతియగు ఆ దేవి సాంగత్యమును విడనాడెను. ఆ స్వామి తన వరాహ రూపమున విలాసముగా విరాజమానుడై ఉండెను. ఆ స్వామి పరమ సాధ్వియగు పృథివీదేవిని ధ్యానించి పూజలను ఆరంభించెను. ధూపదీపములు, నైవేద్యము, సింధూర చందనములు, వస్త్రములు, పుష్పములు, బలులు మొదలగు సామగ్రితో పూజించి భగవంతుడు ఆమెతో ఇట్లు వచించెను.
శుభప్రదురాల, నీవు అందరికీ ఆశ్రయము ప్రసాదించు దానవు కమ్ము. మునిగణములు, మనువులు, దేవతలు, సిద్ధులు, దానవులు మొదలగు వారందరి చేత సుపూజితవు కమ్ము. సుఖములను అనుభవింపుము. అంబువాచియే కాకుండా పగటిపూట గృహప్రవేశము, గృహారంభము, వాపీకూప తటాక నిర్మాణము లేక ఇతర గృహ కార్యావసరముల యందు దేవతలు మొదలగు సమస్త ప్రజలు నా ప్రభావమున నిన్ను పూజించెదరు. నిన్ను పూజించని వారు నరకము పాలగుదురు. ఆ సమయమున పృథివి గర్భవతి అయి ఉండెను. ఆ గర్భము నుండి తేజస్వియగు మంగళుడని పేరుగల గ్రహము జన్మించెను. భగవంతుని ఆదేశానుసారము అచ్చటనున్న వారందరూ పృథివిని ఉపాసింపసాగిరి. కణ్వశాఖయందు చెప్పబడిన మంత్రములను చదివి వారు ఆ దేవిని ధ్యానించి స్తుతించిరి. మూలమంత్రమును పఠించి నైవేద్యమును సమర్పించిరి. ఇట్లు మూడు లోకములందును పృథివిని పూజించుట స్తుతించుట జరుగుచుండెను. తిరిగి నారదుడు ఇట్లడిగెను, భగవన్, పృథివినెట్లు ధ్యానించవలెను? ఈ పూజా విధానం ఎట్టిది? మూలమంత్రమేది? సకల పురాణములందు దాగి ఉన్న ఈ ప్రసంగమును వినుటకు నా మనస్సు మిగుల కుతూహలపడుచున్నది. అందువలన కృపతో తెలుపుడు. అప్పుడు నారాయణుడు తిరిగి ఇట్లు చెప్పెను, మునీంద్ర, మొట్టమొదట వరాహ భగవానుడు ఈ పృథివిని పూజించెను. ఆయన తరువాత బ్రహ్మ ఈ పూజయందు సంలగ్నుడయ్యను. తదనంతరము ప్రముఖులైన సకల మునిగణములు, మనువులు, మానవులు ఈమెను పూజించిరి. నారద, ఇప్పుడు నేను ఈ దేవి ధ్యాన పూజలను మంత్రమును తెలిపెదను వినుము అని స్వామి ఆ మూలమంత్రమును నారదునకు చెప్పెను. ఈ మంత్రముతో విష్ణు భగవానుడు ఈమెను పూజించెను. ధ్యాన విధానమిట్లు కలదు. పృథివీదేవి యొక్క శ్రీ విగ్రహ వర్ణము స్వచ్ఛమైన కమలముతో సమానమై ఉజ్వలముగా ఉన్నది. శరత్కాలమునందలి పూర్ణచంద్రుడా అనునట్లు ముఖము శోభిల్లుచున్నది. సకల అంగములందు చందనము ఆలేపనము చేయబడి ఉన్నది. రత్నమయ అలంకారములతో ఈ దేవి అనుపమ శోభాయమానురాలై ఉన్నది. సమస్త రత్నములు ఈమె లోపల వెలుపల కూడా విద్యమానములై ఉన్నవి. రత్నముల గనులు ఈమెను గౌరవాన్వితము చేయుచున్నవి. విశుద్ధ చిన్మయ వస్త్రములను ధరించి ఉన్నది. ముఖమండలము చిరునగవుతో భాసిల్లుచున్నది. సమస్త ప్రజలు ఈమెను ఉపాసించెదరు. అట్టి భగవతి పృథివిని నేను ఆరాధించెదను. ఇట్లు ధ్యానమునరించి ప్రజలందరూ పృథివిని పూజించిరి. విప్రేంద్ర, ఇప్పుడు కణ్వశాఖయందు ప్రతిపాదింపబడిన ఈ దేవి స్తుతిని వినుము. భగవతి జయమగుగాక. నీవు జలములకు ఆధారము. నీయందు జలముండుట నీ స్వాభావిక గుణము. నీవు అందరికీ జలమును ప్రసాదించెదవు. భగవంతుడగు శ్రీహరి యజ్ఞవరాహ రూపమున నీ చెంతకు ఏతించెను. నీవు ఆ స్వామికి పత్నివైతివి. విజయ సంపన్నవు, మంగళమయివి, మంగళగ్రహమునకు ఆశ్రయమొసగితివి, మంగళప్రదవు. దేవి, నాకు జయమును కలిగించి అనుగ్రహింపుము. భవే మంగళేసే, నేను శుభములను పొందుటకు నిన్ను ప్రార్థించెదను.
అందువలన దయతో నాకు శ్రేయస్సును ప్రసాదింపుము. సమస్తమునకు ఆశ్రయమొసగు దేవి, నీవు సర్వజ్ఞవు, సర్వశక్తి సమన్వితవు, అందరి కోర్కెలను తీర్చు భగవతివి. భవే, నా సకలాభీష్ట కార్యములను సంపన్నమునరింపుము. నీ విగ్రహము పుణ్యప్రదము, నీవు పుణ్యములకు బీజస్వరూపవు. నిన్ను భగవతి సనాతని అని పిలిచెదరు. భవే, నీవు పుణ్యాశ్రయవు, పుణ్యాస్పదురాలవు, పుణ్యప్రదవు, సకల సస్యములను పండించుదానవు. దేవి, సకల పంటలు నీ మీద పండును. నీవు పొలముల శోభతో అలరారుచుందువు. చివరకు పొలములన్నీయు నీయందే విలీనమగును. భవే, నీ సర్వాంగములు సస్యమయములే. భూమి, నీవు రాజుల సర్వస్వము. రాజులు సదా నిన్ను పూజింతురు. రాజులను సుఖముగా నుంచు భగవతి భూమిదా, నీవు నాకు కృపతో భూమిని అనుగ్రహింపుము. నారదా, ఈ స్తోత్రము పరమ పవిత్రము. ప్రాతకాలమున దీనిని పఠించిన పురుషుడు బలవంతుడగు రాజగును. ఈ సౌభాగ్యం అతనికి అనేక జన్మల వరకు ప్రాప్తించును. దీనిని పఠించుట వలన మానవుడు భూదానము చేసిన దాని వలన కలుగు పుణ్యమునకు అధికారి అగును. భూదానమును అపహరించుట వలన, ఇతరుల బావులను వారికి అనుమతి లేకుండా త్రవ్వుట వలన, అంబువాచి యోగమునందు పృథివిని ఖననము చేయుట వలన, ఇతరుల భూమిని అపహరించిన దాని వలన కలుగు పాపములు పెకలింపబడుటకు ఈ స్తోత్రము మిక్కిలి ఉపయోగపడును. మునీంద్ర, పృథివి మీద వీర్యమును విసర్జించుట వలన, దీపమును భూమి మీద ఉంచుట వలన పురుషునికి కలుగు పాపముల నుండి ఈ స్తోత్ర పఠనము ముక్తిని చేయును. నారదుడు తిరిగి ఇట్లా అడిగాను, భగవన్, భూదానము వలన లభించు పుణ్యమును అటులనే దానిని లాగుకొనుట, ఇతరుల భూమిని అపహరించుట, అంబువాచియందు పృథివిని ఉపయోగించుట, భూమి మీద వీర్యపాతము చేయుట, పృథివి మీద దీపముంచుట వలన పొందు పాపములను నేను వినగోరుచున్నాను. వేదవేత్తలలో శ్రేష్ఠుడవైన ప్రభు, నేను అడిగినదే కాక ఇతరములైన పృథివీజన్య పాపములను వాటి ప్రతీకారములతో సహా కృపతో తెలుపుము అని అడిగాను. అప్పుడు నారాయణుడు ఇట్లు చెప్పెను, మునీంద్ర, సంధ్యావందనము చేత పవిత్రుడైన బ్రాహ్మణునకు ఒక విశ్వామాత్రపు భూమిని దానము చేసిన పురుషుడు భగవంతుడగు శివమందిర నిర్మాత పొందు పుణ్యమును పొందును. పంటలతో నిండిన భూమిని బ్రాహ్మణునకు సమర్పించినవాడు సత్పురుషుడగును. ఆ భూమి యందు ధూళికణములెన్ని ఉన్నవో అన్ని సంవత్సరముల వరకు అతడు భగవంతుడగు విష్ణుధామమున విరాజిల్లును. గ్రామమును, భూమిని, ధాన్యమును బ్రాహ్మణునకు వసగినచో ఆ పుణ్యము వలన దానమిచ్చువాడును స్వీకరించువాడును సకల పాపముల నుండి ముక్తిని పొందుదురు. భగవతి జగదంబ ధామమున స్థానమును పొందుదురు. పరోపకారి అయిన పురుషుడు భూదాన సమయమున దాతను ఉత్సాహపరచినచో అతడు అతని మిత్రుడు గోత్రముతో సహా వైకుంఠమునకు వెళ్ళుట సులభమగును.
తనదిగాని ఇతరుల ద్వారా బ్రాహ్మణునకు ఇవ్వబడిన భూమిని హరించు వ్యక్తి సూర్యచంద్రులున్నంత వరకు కాలసూత్రమను పేరుగల నరకమును అనుభవించును. ఇంతేకాదు, ఆ పాప ప్రభావమున అతని పుత్ర పౌత్రాదుల చెంత పృథివీ నిలవజాలదు. అతడు ధనహీనుడు, పుత్రులు లేనివాడు, దరిద్రుడై భయంకర రౌరవ నరకమును పొందును. గోవులు చరించు భూమిని దున్ని ధాన్యమును ఆర్జించినవాడు, ఆ ధాన్యమును బ్రాహ్మణునకు వసగినవాడు నిందనీయుడగును. ఈ నిందనీయ కర్మ ప్రభావమున అతడు 100 దివ్య సంవత్సరముల వరకు కుంభీపాక నరకమును అనుభవించును. గోశాలను, తటాకమును, త్రోవను దున్ని ధాన్యమును పండించి ఆ అన్నమును దానము చేయువాడు 14 ఇంద్రుల ఆయువు వరకు అసిపత్రమను పేరుగల నరకమును పొందును. కామాంధుడై ఏకాంతమున వీర్యపాతము చేసినవాడు ఆ భూమిలో ఎన్ని ధూళికణములున్నవో అన్ని సంవత్సరముల వరకు రౌరవ నరకమును అనుభవింపవలసి వచ్చును. అంబువాచి యందు భూమిని త్రవ్వువాడు కృమిదంశ మను పేరుగల నరకమునకు వెళ్ళును. అచ్చట అతనికి 4 యుగములుండవలసి వచ్చును. ఇతరుల తటాకమునందు పేరుకొనిన బురదను తీసివేసి శుద్ధజలములందు స్నానమురరించిన వాడికి బ్రహ్మలోకమునందు స్థానము లభించును. మందబుద్ధిగల మానవుడు రాజుల పితరులకు శ్రాద్ధమునందు పిండమిడక శ్రాద్ధము చేసినచో అతడు తప్పక నరకోన్ముఖుడగును. శివలింగము, భగవతి విగ్రహము, శంఖము, యంత్రము, సాలగ్రామ జలము, పుష్పములు, తులసీదళము, జపమాల, పుష్పమాల, కర్పూరము, గోరోచనము, చందనపు కర్ర, రుద్రాక్షమాల, కుశలను, పుస్తకమును, యజ్ఞోపవీతమును ఈ వస్తువులను భూమి మీద ఉంచిన మానవుడు నరకవాసము చేయును. మాటయందు బంధించిన యజ్ఞసూత్రమును పూజించుట ద్విజాతి వర్ణముల వారికి అందరికీ అత్యవసరము. భూకంప గ్రహణ సమయములందు భూమిని త్రవ్వుట చేత మహాపాపము కలుగును. ఈ నియమమును ఉల్లంఘించినచో మానవుడు రెండవ జన్మలో అంగహీనుడగును. దీని మీద అందరి భవనములు నిర్మింపబడినవి. ఇందువలన ఇది భూమి అని పేర్కొనబడినది. కశ్యపుని పుత్రి అయినందువలన కాశ్యపి అనియు, స్థితరూప అయినందున స్థిర అనియు పిలువబడును. మహాముని, విశ్వమును ధరించుట వలన విశ్వంభర అనియు, అనేక రూపములు కలది కనుక అనంత అనియు, పృథిని కన్య అయినందువలన లేక సర్వత్రా వ్యాపించి ఉన్నందున దీని పేరు పృథివీ అని చెప్పబడినది. ఇక్కడ చిన్న శ్లోకం అండి. ఇందాక అర్థం వచ్చింది నారాయణుడు చెప్పిన దాంట్లో భగవతి జయమగుగాక అని. అది ఇక్కడ స్తోత్రంలాగా పొద్దున్నే చదువుకోమని చెప్పారు కదా, దాన్ని అది స్తోత్రం ఉంది, అది కూడా చదువుతున్నాను.
శ్రీనారాయణువాచ. జయ జయే జలాధారే జయశీలే జయప్రదే యజ్ఞసూకరజాయే చ జయం దేహి జయావహే. మంగళే మంగళాధారే మాంగళ్యే మంగళప్రదే మంగళార్థం మంగళేశే మంగళం దేహి మే భవే. సర్వాధారే చ సర్వజ్ఞే సర్వశక్తి సమన్వితే సర్వకామప్రదే దేవి సర్వేష్టం దేహి మే భవే. పుణ్యస్వరూపే పుణ్యానాం బీజరూపే సనాతని పుణ్యాశ్రయే పుణ్యవతమాలయే పుణ్యదే భవే. సర్వసస్యాలయే సర్వసస్యాలయే సర్వసస్యాఢ్యే సర్వసస్యదే సర్వసస్యహరే కాలే సర్వసస్యాత్మికే భవే. భూమే భూమిప సర్వస్వే భూమిపాలపరాయణే భూమిపానాం సుఖకరే భూమిం దేహించ భూమిదే.